అవును, chandrababu ఓ కాపీ క్యాట్. ప్రపంచ మాస్టారు దేన్ని సొంతంగా చెయ్యరు, అన్నీ పక్కవాళ్ల నుండి గుంజుకోవడమే ఆయనకు తెలిసిన విద్య. ఇప్పుడు తాజాగా మరోసారి ఆయన కాపీ క్యాట్ అని నిరూపించుకున్నారు. తెలుగుదేశం పార్టీ కానీ సైకిల్ గుర్తు కానీ చంద్రబాబువి కావు. ఇప్పుడు ఆయన ఉండవల్లిలో ఉండే ఇల్లు కూడా ఆయనది కాదు, లింగమనేని రమేష్ దగ్గర గుంజుకున్నదే. అది ఆయన అసలు రూపం. ఇప్పటికే తెలంగాణలో అమలు చేస్తున్న కొన్ని పథకాలను యథాతథంగా chandrababu కాపీ కొట్టారని కేసీఆర్ ఆరోపించారు. అయినా కొంచెం కూడా బిడియం లేకుండా ఇప్పుడు ఏకంగా ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలను కాపీ కొట్టారు. రాష్ట్రంలో పెన్షన్ 2000 రూపాయలకు పెంచుతానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ హామీని chandrababu కాపీ కొట్టి ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టు డబ్బా కొట్టుకుంటున్నారు. అలాగే ఆటోలకు, ట్రాక్టర్లకు పన్ను రద్దు చేస్తానని లేదా పన్నుకు తగినంత ఆర్థిక సహాయం చేస్తానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇప్పుడు chandrababu ఈ హామీని కూడా కాపీ కొట్టి జబ్బలు చరుచుకుంటున్నారు. డ్వాక్రా మహిళలకు ఎన్నికల ముందే నజరానాలు ప్రకటించేశారు. ప్రతి మహిళకు సెల్ ఫోన్ ఉచితంగా ఇస్తానని, ఆ పైన ప్రతి మహిళకు 10,000 రూపాయల నగదిస్తానని chandrababu ప్రకటించారు. వీటన్నింటికీ నిన్నటి మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెచ్చుకున్నారు. అయితే ఎన్నికలు కేవలం 2 నెలల దూరంలో ఉన్నప్పుడే chandrababu ఈ పథకాలను ఎందుకు ప్రకటించారు అనేది తెలుసుకోలేనంత వెర్రిబాగుల వాళ్లు కాదు ప్రజలు. ఈ మహిళలపై, రైతులపై, ఆటో కార్మికులపై చంద్రబాబుకు నిజంగా ప్రేమ ఉంటే ఈ 4.5 ఏళ్లుగా ఈ పథకాలను ఎందుకు అమలు చేయలేదు అనే మౌలిక ప్రశ్నకు chandrababu దగ్గర కానీ, ఆయన పచ్చ తమ్ముళ్ల దగ్గర కానీ, చివరకు పచ్చ మీడియా దగ్గర కానీ జవాబు లేదు. రానున్న ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా chandrababu ఓటర్లను ప్రలోభపెట్టే పనులకు శ్రీకారం చుట్టారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు స్వాగతించిన ప్రజలు ఆయన పాదయాత్రకు బ్రహ్మరథం పట్టారు. జగన్మోహన్ రెడ్డి నడిచిన ప్రతి అడుగులోనూ ప్రజలు పెద్ద సంఖ్యలో కనిపించారు. ఆయన పాదయాత్ర విజయవంతమైంది. అలాగే ఆయన చేపట్టబోయే బస్సు యాత్ర కూడా విజయవంతమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సూచనలు chandrababu వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. అందుకే ఆదరాబాద్రాగా అనేక పథకాలు అమల్లోకి తెస్తున్నారు. తెలంగాణలో తెరాస ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు బంధు పథకాన్ని కూడా ప్రవేశపెట్టడానికి chandrababu వ్యూహం చేస్తున్నారు. రైతు బంధు పథకం వల్లే తెలంగాణలో తెరాస ఘన విజయం సాధించింది. అందుకే ఈ పథకాన్ని కూడా కాపీ కొట్టి ఓట్లు కొట్టేయాలని chandrababu ఆలోచిస్తున్నారు. నిన్నటి మంత్రివర్గ సమావేశంలో రైతు బంధు పథకం ప్రకటన వస్తుందని పచ్చ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఏకంగా ఈ పథకం అమల్లోకి వచ్చినట్టే హర్షం వ్యక్తం చేస్తున్నట్టే పచ్చ మీడియా కథనాలు వండి వడ్డించింది. అయితే ఏమైందో కానీ మంత్రివర్గ సమావేశం తరువాత ఈ పథకానికి సంబంధించిన విషయాలు ఎవరూ ప్రస్తావించలేదు. ఇక బాబుగారు కాపీ కొట్టబోతున్న మరో అంశం ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించిన 10% రిజర్వేషన్స్. ఆర్థికంగా వెనుకబడ్డ అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ కల్పిస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని కాపీ కొట్టడానికి chandrababu విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ 10%లో సగం వాటా కాపులకు ఇవ్వాలని chandrababu ఆలోచిస్తున్నారంటే పచ్చ మీడియా మరో కొత్త కథనాన్ని వండి వార్చింది. కాపులను బుట్టలో వేసుకోవడానికి ఈ కథనం ఉపయోగపడుతుందని chandrababu ఆయన పచ్చ భజంత్రీలు ఆశపడుతున్నారు. అయితే ఇది సాధ్యం కాని పని. గడిచిన 4.5 ఏళ్లుగా పెద్ద ఎత్తున పోరాటం చేసినా కనికరించని బాబు చివరికి కాపు నేతల్ని నిర్దాక్షిణ్యంగా గృహ నిర్బంధం చేయించిన chandrababu ఇప్పుడు కేంద్రం ఇస్తానన్న 10% రిజర్వేషన్స్ లో సింహభాగం తమకే ఇస్తామని chandrababu చెప్పడాన్ని కాపులు విశ్వసించడం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.